అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం ఐదవ రోజుకి స్వాగతం. మొదటి ప్రకరణం జీవితంలోని ఆరవ అంశం అరుణాచలేశ్వరుని దర్శనం. అలా అరుణాచలంలో అడుగుపెట్టిన వెంకటరామను మహదానందంతో ఊగిపోతున్నాడు. మనస్సు గాలిలో తేలిపోతోంది. ఒడలు తెలియని రీతిలో అరుణాచలేశ్వరుని ఆలయానికి పరుగెత్తాడు. బిడ్డ రాక కోసం ఎదురు చూస్తున్నట్లుగా ఆనాడు అరుణాచల దేవాలయంలోని ద్వారాలన్నీ తెరిచి ఉన్నాయి, గర్భగుడితో సహా. చుట్టుపక్కల మనుష్య సంచారం లేదు. అరుణాచలేశ్వరుడు బిడ్డను తన వద్దకు ఆకర్షించుకుంటున్నాడు. వెంకటరామను దివ్యావేశంతో గర్భగుడిలోకి ప్రవేశించి తండ్రిని చేరుకున్నాడు. ఉప్పొంగిపోతున్న ఆనంద బాష్పాలతో అరుణాచలేశ్వరుని అభిషేకిస్తూ, అప్పా, నీ ఆజ్ఞ మేరకు వచ్చాను అని విన్నవించుకున్నాడు. అలా ఒంటరిగా తనను శరణుజొచ్చిన వెంకటరామనుకు ఆ అరుణాచలేశ్వరుడు ఏ మౌనోపదేశం చేశాడో ఆ తండ్రి బిడ్డలకే తెలియాలి. అంతవరకు శరీరంలో అనుభవిస్తున్న మంట చల్లారిపోయింది. ఒళ్ళంతా అమృతం చిలకరించినట్లయింది. వెంకటరామను మామూలు భక్తునిలా చేతులు జోడించి నమస్కరించలేదు. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయలేదు. సాష్టాంగపడి మొక్కనూ లేదు. బిడ్డ తండ్రిని ప్రేమతో కౌగిలించుకున్నట్లు అరుణాచలేశ్వరుని కౌగిలించుకున్నాడు. ఇక నీవే దిక్కు అన్నట్లు. ఎంత మనోహర దృశ్యం! రేపటి గురించి చింతలేని అట్టి పరిపూర్ణ శరణాగతి ఆధ్యాత్మిక చరిత్రలోనే అపూర్వ ఘట్టం. తరువాత జగజ్జనని అపీతకుచాంబ ఆలయాన్ని దర్శించాడు. అక్కడి నుండి గ్రామంలో తిరుగుతూ అయ్యంగులము అనే పేరున్న కోనేటి దగ్గరికి వెళ్ళాడు. పూర్వ జీవితానికి సంబంధించిన గుర్తులను తొలగించుకోవడం ప్రారంభించాడు. తన దగ్గరున్న భక్ష్యాల పొట్లాన్ని కోనేటిలో పారవేశాడు. వెంకటరామనుకు చిన్నప్పటి నుండి తలమీద ఒత్తైన నల్లని పొడుగాటి వెంట్రుకలుండేవి. అవి ఎందులకు అనుకుంటూ కోనేటి దగ్గర నుండి వస్తుండగా ఒక అపరిచితుడు ఎదురై తనకు తానుగానే, జుట్టును కత్తిరించుకుంటావా అని అడిగాడు. అప్రయత్నంగానే సరే అనగానే అతడు వెంకటరామన్ని ఒక మంగలి ఇంట చేర్చి అదృశ్యమయ్యాడు. అది ఈశ్వర లీల కాకపోతే ఆ అపరిచిత వ్యక్తికి మంగళీలు చూపించాల్సిన అవసరము ఎందుకుంటుంది? ఆ మంగలి కూడా చాలా స్వల్ప ద్రవ్యాన్ని తీసుకుని అతని శిరోజాలను తొలగించాడు. అయ్యంగుళము అనే ఆ కోనేటికి పక్కనే ఉన్న తోటలో తాను కట్టుకున్న వస్త్రాన్ని చింపి ఒక పేలికను కౌపీనంగా పెట్టుకున్నాడు. కౌపీన ధారణ బ్రహ్మచర్య వ్రత ధారణకు గుర్తు. ఆనాటి నుండి నిర్యాణమయ్యే వరకు కౌపీనమే ధరించి ఉన్నాడు. మంగలికివ్వగా మిగిలిన ద్రవ్యాన్ని కూడా అక్కడే పారేశాడు. మళ్ళీ జీవితంలో పైకాన్ని చేతులతో తాకలేదు. ఇంకా తాను బ్రాహ్మణుడను అని తెలిపే యజ్ఞోపవీతం ఒంటిపై ఉంది. జగజ్జనకుడైన అరుణాచలేశ్వరుని పుత్రుడు కనుక తాను వర్ణాతీతుడు. అందుకని జంధ్యాన్ని కూడా తీసిపారేశాడు. శిరోజాలు తొలగించిన తరువాత స్నానం చెయ్యాలి. కాని వెంకటరామను అది కూడా ఎందుకు అని ఊరుకున్నాడు. కాని గురువు అరుణాచలేశ్వరుడు నియమలోపం జరగనివ్వలేదు. నీటి మధ్యమున సన్యాస వ్రతధారణ పరిసమాప్తమవుతుంది. ఆ రోజు బ్రహ్మాండమైన వర్షం కురిసింది. భూజలాన్ని మించిన ఆకాశ గంగా జలాలతో వెంకటరామను పూర్తిగా తడిసిపోయాడు. అవతార పురుషుని రాకకు సూచనగా వర్షాలు కురుస్తాయని పురాణ గాథలు చెప్తాయి. వెంకటరామను అరుణాచలం రాకముందు ఆ గ్రామంలో ప్రజలు వర్షం లేక చాలా ఇబ్బందులు పడేవారు. ఆ విధంగా ప్రకృతి తన హర్షాన్ని వెలుబుచ్చింది. వారం పది రోజులు విడవకుండా ధారాపాతంగా వర్షం కురిసి నీటి కరువు తీర్చింది. ఆనాటి రాత్రి వెంకటరామను ఆలయంలోని వేగాళ్ల మంటపంలో ఉన్నాడు. ఈదరగాలికి గజగజ వణికిపోతున్నాడు. వర్షం చినుకులు సూదుల్లా పొడుస్తున్నాయి. నేల మీద రాతి బండలు. కౌపీనం తప్ప కింద వేసుకోవడానికి గాని కప్పుకోవడానికి గాని వస్త్రం లేదు. కాళ్ళు దగ్గరగా ముడుచుకుని మౌనంగా ధ్యాననిష్టలో కూర్చున్నాడు. వెంకటరామను అరుణాచలంలో అడుగుపెట్టిన రోజంతా కటిక ఉపవాసమే. అంతకుముందు మూడు పూటలా తినే బాలుడు ఆ రోజంతా తిండి లేకుండా ఉండగలిగాడంటే అది ఈశ్వర విలాసం కాక మరేమిటి?
ఆ మరునాటి ఉదయం వెంకటరామను వేగాళ్ల మండపం ముందున్న మెట్లు ఎక్కుతూ దిగుతూ పచార్లు చేస్తున్నాడు. ఆ పక్కనే ఉన్న శ్రీ గోపుర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఉంటున్న మౌనస్వామి తన శిష్యుడు రామస్వామితో కలిసి ఆ మంటపం దగ్గరకు వచ్చారు. ఆ మౌనస్వామి వెంకటరామన్ని పరీక్షగా చూశాడు. ఈ కుర్రవాడు ఆకలితో ఉన్నాడు, కొంచెం ఆహారం తెచ్చి ఇవ్వమని శిష్యునికి సంజ్ఞ చేసి చెప్పాడు. వెంటనే అతడు ఒక తగరు గొట్టంతో ఉప్పుడు బియ్యం అన్నం తెచ్చాడు. పెద్ద పెద్ద మెతుకులు, పైన ఉప్పు, అడుగున పుల్ల నీళ్లు, నంచుకునేందుకు ఊరగాయ బద్ద. అది కూడా భిక్షాన్నమే. తరువాత కాలంలో శ్రీ రమణులు ఈ సంఘటనను సజల నయనాలతో తరచూ స్మరిస్తూ ఉండేవాడు. అదే మనకు ఈశ్వరుడు పెట్టిన మొదటి భిక్ష. ఆ అన్నం వారే నోట్లో పెడితే తిని ఆ నీళ్లు తాగాను అని భక్తులకు చెప్పేవారు. తరువాత మూడేళ్లదాకా వెంకటరామను దేవాలయ గర్భగుడికి వెళ్ళలేదు. హృదయగుడిలోనే ఆ తండ్రి అరుణాచలేశ్వరుడు కొలువై ఉన్నాడు కదా. ఏడవ అంశం బ్రాహ్మణ పరదేశి. ద్రావిడ దేశంలో విరాగులైన వారిని పరదేశులు అంటారు. కాబట్టి వెంకటరామను కూడా బ్రాహ్మణ పరదేశీ నామధేయుడయ్యాడు. ఆ విధంగా వెంకటరామను జీవితంలో పూర్తిగా మార్పు వచ్చింది. అతడు మొదట దేవాలయంలోని వేగాళ్ల మండపానికి మధ్యలో ఉన్న అరుగు మీద మౌనంగా ధ్యానంలో ఉండేవాడు. కనురెప్పలైనా ఎత్తేవాడు కాదు. అప్పుడప్పుడు పచారులు చేసినా మాట్లాడేవాడు కాదు. ఆహారం కోసం ఎవరినీ అర్థించేవాడు కాదు. తమకు తాముగా ఎవరైనా ఇచ్చినా బాహ్యస్మృతి ఉంటే తీసుకునేవాడు. కొత్త ప్రదేశం, ఆదరంగా చూసేవారు లేరు. ఏ విధమైన రక్షణ లేదు. ఆ ఊళ్ళోని ఆకతాయి పిల్లలు అతని వాలకం చూసి పిచ్చివాడని తలచి దూరం నుంచి రాళ్ళు, చిల్లపెంకులు అతని పైకి విసరడం మొదలుపెట్టారు. వారు దూరం నుంచి విసరడం వల్ల పరదేశీకి దెబ్బలు తగలడం లేదు, కానీ అతని ధ్యానానికి అంతరాయం కలిగేది. వారి బారి నుండి తప్పించుకోవటం కోసం పరదేశీ అక్కడున్న పాతాళలింగ గుహలోకి ప్రవేశించాడు. అందులోకి వెళ్ళటానికి ఆ పిల్లలు కూడా భయపడేవారు. లోపల అంతా చీకటి. అందులోకి వెళ్ళి పరదేశి ధ్యాననిష్టలో ఉండేవాడు.
అక్కడ అతనికి ఇంకో బాధ కలిగింది. ఆ చీకటిలో నివసిస్తున్న కీటకాలు అతని తొడల కింద భాగాన్ని రక్తం కారేటట్టు కరిచేవి. వాటి వల్ల పుండ్లు ఏర్పడ్డాయి. కానీ ధ్యాన పారవశ్యంలో పరదేశి వాటిని లక్ష్యపెట్టలేదు. కృతికోత్సవం చూడటానికి వచ్చిన అనేక మంది ఈ పరదేశీ ధ్యాన స్థితిని చూసి మెచ్చుకునేవారు. వారిలో వేలురాళ్ అనే మహిళ అప్పుడప్పుడు పరదేశీకి ఆహారం తెచ్చి ఇచ్చేది. అతని స్థితికి దుఃఖపడి తన ఇంటికి రమ్మని ఆ పరదేశీని ఆహ్వానించింది. ఆమెకు జవాబు చెప్పటానికి ఆ పరదేశీ దృష్టి ఈ లోకంలో ఉంటే కదా. ఆమె నిరాశ చెంది ఒక కొత్త వస్త్రాన్ని దేనికైనా వాడుకుంటాడని పక్కన పెట్టి వెళ్ళిపోయింది. ఆ వస్త్రం అక్కడే ఉంది. ఆయన ధ్యానస్థితి చెదరలేదు. పరదేశి పాతాళలింగ గుహలో ఉన్నప్పటికీ తుంటరి పిల్లల ఆగడాలు తగ్గలేదు. దూరం నుండే వారు గుహలోకి రాళ్ళు, చిల్లపెంకులు విసిరేవారు. శేషాద్రి స్వామి అనే ఒక యోగి పరదేశి ఆ గుహలో ఉన్నట్లు తెలుసుకుని అక్కడికి వచ్చాడు. ఆ శేషాద్రి స్వామి కంచిలో ఉండేవాడు. శేషాద్రి స్వామికి ఇష్టదేవత కంచి కామాక్షి. పరదేశీకి కలగబో ఆపదల నుండి కాపాడటం కోసమే ఆ స్వామి దేవి ఆజ్ఞపై అరుణాచలం వచ్చాడని అక్కడ కొంతమంది అనుకునేవారు. ఒక రోజున ఆ తుంటరి బాలురు మరికొందరు తురక బాలురు కలిసి ఆ పాతాళలింగ గుహలోకి పడేటట్టుగా రాళ్ళు, చిల్లపంకులు విసరడం మొదలుపెట్టారు. ఆ సమయానికి వెంకటాచల మొదలియార్ అనే అతను ఆ దారిన పోతున్నాడు. పరదేశి ఆ గుహలో ఉన్నట్టు అతనికి తెలుసు. ఆ పిల్లల ఆగడం చూసి పక్కనున్న చెట్టు మండతో వారి మీదకు పోగా ఆ పిల్లలు పారిపోయారు. ఇంతలో పాతాళ గుహ నుండి ఒళ్ళంతా దుమ్ము కొట్టుకుని పోయి ఉన్న శేషాద్రి స్వామి బయటకొచ్చాడు. వెంకటాచల మొదలియార్ ఆశ్చర్యంతో, దెబ్బలేమీ తగల్లేదు కదా అని ఆయనను ప్రశ్నించాడు. లేదు, లోన చిన్నస్వామి ఉన్నాడు, ఆయన సంగతి చూడు అని చెప్పి శేషాద్రి స్వామి వెళ్ళిపోయాడు. ఆ మొదలియార్ లోపలికి వెళ్ళి కటిక చీకటిలో లింగం వెనుక ధ్యానమగ్నుడైన చిన్నస్వామి అంటే పరదేశిని చూశాడు.
వేగాళ్ల మండపానికి పశ్చిమంలో ఉన్న వాళై తోటలో పళనిస్వామి అనే ఆయన తన శిష్యులతో ఉంటున్నాడు. మొదలియార్ అక్కడికి వెళ్ళి సహాయం కోసం వారి శిష్యులను తీసుకుని వచ్చాడు. వారి అడుగుల శబ్దం కానీ, కింద కూర్చోపెట్టినప్పుడు కానీ చిన్నస్వామికి అంటే పరదేశికి దేహస్మృతి కలగలేదు. ఇట్టి తపస్వికి ధ్యానభంగం కలిగించిన అపచారమే అంటూ వారు ఆయనకు మొక్కి వెళ్ళిపోయారు. చిన్నస్వామిని అప్పటినుంచి బ్రాహ్మణ స్వామి అని పిలవటం మొదలుపెట్టారు. అలా పరదేశి స్వామి అయ్యాడు. మాస్టర్స్, తర్వాతి భాగాన్ని రేపు విందాం. సెలవు.